Hi friends, hello, welcome to our YouTube channel Sri Shivam Collections. మరొక బ్యూటిఫుల్ జ్యువెలరీస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. లైవ్లో కొన్ని జ్యువెలరీస్ని మేము ముందుకు తీసుకొచ్చానండి. మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి. మీరు బుక్ చేసినాక వెంటనే ట్రాకింగ్ ఇస్తామండి. చాలామంది కస్టమర్స్ సపోర్ట్ చేస్తున్నారండి. ఈ జ్యువెలరీస్ అన్నీ మన దగ్గరనే రెడీ టు డిస్పాచ్ అండి. ప్రీమియం క్వాలిటీ అండి. అచ్చం బంగారంలా ఉన్నాయండి. గోల్డ్ జ్యువెలరీ లాగా ఉన్నాయండి. ప్రతిదీ మన దగ్గర బల్క్లో అవైలబుల్గా ఉంటాయండి. రీసేలర్స్కైనా, బల్క్లో ఆర్డర్ చేసే వారికైనా, టూ త్రీ ఐటమ్స్ ఒకేసారి తీసుకున్న మన దగ్గర హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మన దగ్గర all over India free shipping ఉందండి. ప్రతి జ్యువెలరీ చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ అండి. అలాగే మన దగ్గర కస్టమైజేషన్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అలాగే బ్లాక్ బీడ్స్, పెరల్ చైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. కొన్ని మీ ముందు తీసుకొచ్చానండి. పూర్తి వీడియో చూసేయండి. ఇందులో ఉన్న అన్ని జ్యువెలరీస్ మీకు అర్థమవుతాయండి. తీసుకునేవారు పైన స్క్రోల్ అవుతున్న WhatsApp number nine six five two six five zero three nine four నెంబర్కి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే కాల్స్ చేస్తున్నారు, కాల్స్ చేయకండి. వాట్సాప్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా రిప్లై ఇస్తామండి. మీరు ఒక ఐటెం సెలెక్ట్ చేసుకోగానే అది వెంటనే మీ పైన బుక్ చేస్తామండి, పక్కకు పెట్టేస్తామండి. వెంటనే ట్రాకింగ్ కూడా ఇస్తామండి. మీరు చెక్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్ అండి మన ఛానల్. రీసెలర్స్కి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తామండి. మన ఛానల్లో రీసెలర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వారికి రీసెలర్ గ్రూప్ కూడా సెండ్ చేస్తామండి. బుక్ చేసుకునే వారైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. అలాగే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా తక్కువ మంది కస్టమర్స్ ఉన్నా అలాగే రీసెలర్స్ గ్రూప్లో అయితే చాలామంది ఉన్నారండి.
గాలిలో చిందులు వేసే జెండాలా చిందులు వేసిన నువ్వొచ్చావని నా ప్రాణం ఒడ్డున నా మనసు.
మన ఛానల్ని ట్రస్ట్ చేసి చాలా బాగా బుక్ చేసుకుంటున్నారండి. thank you so much అండి మీ అందరికీ. అలాగే ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. ఆన్లైన్లో సేల్ చేయాలన్నా, బల్క్లో తీసుకొని సేల్ చేయాలన్నా మనం కస్టమర్స్కి సపోర్ట్ చేస్తామండి. ప్రైస్ కూడా తక్కువ చేసి ఇస్తామండి. అమ్మవారి ఫేస్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. షార్ట్ షార్ట్ అండ్ లాంగ్ హారమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే బోలెడన్ని ఉన్నాయండి. తీసుకునేవారైతే ఫాస్ట్గా మెసేజ్ చేయండి. Different types of earrings ఉన్నాయండి. ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి ఇలా లైవ్లో మీ ముందుకు జ్యువెలరీస్ని ఇంకా తీసుకువస్తూనే ఉంటానండి. Thank you so much అండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. Thank you అండి. Thank you so much for watching.